బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండలంలోని సామాజిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ అభినయ్తో సీజనల్ వ్యాధులు మరియు కుష్టు వ్యాధి నివారణపై తేజ న్యూస్ టీవీతో మాటామంతి కార్యక్రమం.
సార్, అవుకు మండలంలో ప్రజెంట్గా ఇప్పుడు ఉన్నటువంటి సీజనల్ వ్యాధుల్లో చిన్నపిల్లలు కానీ మలేరియా, డెంగ్యూ అనేది ఎక్కువ సంభవిస్తుంది అనుకుంటున్నారు. దీనిపైన మీరు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
అయితే ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల దోమలు సంచారం ఎక్కువ అవుతుంది. తర్వాత ఎక్కడైతే నీళ్లు లాగ్ అవడం వల్ల అక్కడ ఏమైందంటే ఫీమేల్ అనాఫిలస్ కానీ క్యూలెక్స్ మస్కిటోస్ కానీ బ్రీడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మస్కిటోస్ అంటే మలేరియా మామూలుగా అనాఫిలస్ మస్కిటో ద్వారా వస్తుంది, డెంగ్యూ అనేది క్యూలెక్స్ ద్వారా వస్తుంది. కాబట్టి ఈ వాటర్ ఎక్కడైతే మనకి ఎక్కువ స్టోరేజ్ ఉండడం వల్ల, ఈ బ్రీడింగ్ ఎక్కువ ఉండడం వల్ల, వాటి సంఖ్య పెరగడం వల్ల మనకు ఇవి వాటి అవి కుట్టడం ద్వారా మనకు మలేరియా, డెంగ్యూ సోకే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మేము చూస్తున్న దానిలో ఫీవర్స్ ఉన్నాయి కానీ మలేరియా, డెంగ్యూ అంతగా ప్రబలినట్టు కనపడలేదు, నార్మల్గానే ఉన్నాయి కేసెస్. వాటిని బట్టి ఓన్లీ వాటర్ చేంజెస్ వల్ల టైఫాయిడ్ ఫీవర్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ ఎక్కువగా ఉన్నాయి అవుకు మండలంలో మేము హాస్పిటల్ ద్వారా మనం చూస్తున్నది. మలేరియా, డెంగ్యూ కేసెస్ ఏమో అక్కడ అరాకొర ఒకటి రెండు అంతే కానీ అసలు అంత సివియర్గా కూడా ఏమీ లేవు, చాలా మైల్డ్గా ఉన్నాయి కేసెస్, అన్ని స్టేబుల్గానే ఉన్నాయి. సో భయపడాల్సిన పని లేదు. కానీ దా దోమలకు తగ్గట్టుగా మనం మలేరియా, డెంగ్యూ తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
ఇప్పుడు ఈ లెప్రసీ అనే దానిపైన విలేజ్లలో చాలా డోర్ టు డోర్ సర్వే చేస్తున్నారు సార్. వీటిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రతి ఆరు నెలలకు ఒకసారి మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మన దేశ ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎల్సిడిసి అనే ఒక కార్యక్రమం జరగడం జరుగు చేయడం జరుగుతుందన్నమాట. ఈ కార్యక్రమంలో ఏమవుతుందంటే ప్రతి ఆశా వర్కర్, ఏఎన్ఎం, అక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది ఎవరి ద్వారా హెల్ప్ తీసుకొని ఏఎన్ఎం కానీ ఆశాలు కానీ అక్కడున్న వాలంటీర్లను వాళ్ళని హెల్ప్ తీసుకొని ఏం చేస్తారంటే ఇంటింటి డోర్ టు డోర్ సర్వే చేస్తుంటారు అనమాట. ఈ ఇంటింటికి సర్వే చేస్తుంటారు. ఒకవేళ ఆ ఇంట్లో ఎవరికన్నా కానీ స్పర్శ తెలియకుండా మచ్చలు అంటే నార్మల్ చర్మం మీద మచ్చలు లాంటివి ఉండడం, లేదా ఇంకేమన్నా చర్మ వ్యాధులు ఉన్నా వాటిని వాటన్నిటిని స్క్రూటినైజ్ చేసుకుంటారు. చూసుకున్న తర్వాత ఒకవేళ మనకేమన్నా లెప్రసీ అయి ఉండొచ్చు అని డౌట్ గానే ఏమైనా ఉన్నట్టయితే వెంటనే మనము మన హెల్త్ టీమ్కి కన్సిడర్ చేస్తారు. వెంటనే వాళ్ళు వచ్చి లెప్రసీకి సంబంధించి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ నుంచి ఆ టీం వస్తుంది. టీం వచ్చిన వెంటనే ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని పరీక్ష చేయడం జరుగుతుంది. ఆ పరీక్ష చేసిన తర్వాత ఒకవేళ లెప్రసీ అనే నిర్ధారణ అయితే వెంటనే దాని కేసుని రిజిస్టర్ చేసుకొని దానికి తగ్గట్టుగా మందులు ఇవ్వడం జరుగుతుంది అనమాట. లేదు అంటే అది లెప్రసీ కాని చో కాని పక్షంన దానికి తగ్గట్టుగా ఎందువల్ల వచ్చింది అని దానికి తగ్గట్టుగా మాత్రలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ లెప్రసీ కేసు ఉన్నా ఆ ఇంటి చుట్టుపక్కల చుట్టుపక్కల కేసెస్ ఉంటాయి. ఒకవేళ లెప్రసీ కేసు ఉంటే ఆ చుట్టుపక్కల కేసెస్ కూడా సోకే అవకాశం ఉంది కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటి అంటే ఈ వర్షాకాలంలో ఏమవుతుందంటే మనం పొలాల్లో అంతా రైతులంతా పొలాల్లో ఉంటారు, పని చేసుకుంటూ ఉంటారు. ఈ వర్షం రావడం వల్ల ఏమవుతుందంటే ఈ లోపల భూమిలో దాక్కున్న కొండ రాళ్ళ కింద దాక్కున్న తేళ్లు కానీ, చెర్రలు కానీ, పాములు కానీ బయటికి రావడం అనేది సహజంగా చూస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా కూడా మాకు కేసు ఇట్లా పాములు కనపడ్డాయి ఇట్లా సార్ అని చెప్పి కేసులు వస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా జనాలు ఎవరైతే రైతులు ఎవరైతే పొలాలకు వెళ్ళి నీళ్లు పట్టి పొలాలు పండిస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పాములు ఉండే అవకాశం ఉంది కాబట్టి కాళ్ళకు కానీ చేతులకు కానీ జాగ్రత్తగా కొంచెం శబ్దం చేసుకుంటూ నడిస్తే అవి వీటిని మనుషులు వస్తున్నారని భయపడకుండా దూరంగా పారిపోవడం జరుగుతుంది. లేదు అని అట్లే మనం అట్లే మామూలుగా వెళ్ళామంటే వాటికి మనకు తెలియకుండానే వాటిని డిస్టర్బ్ చేసి వాటి కాటుకు మనం గురవ్వాల్సిన పని ఉంటుంది. సో మనం వాటి కాటుకు గురైన తర్వాత మన హాస్పిటల్ తీసుకొని వస్తే ఇక్కడ దానికి సంబంధించి యాంటీ స్నేక్ వీనం అవన్నీ మనం ఇస్తున్నాము, అవి ట్రీట్ చేస్తాం. కానీ prevention is better than cure అన్నట్టు మన కా పాము కాటుకు తేలు కాటుకు గురి కాకుండా మనం మనల్ని రక్షించుకోవాలని ముందుగానే చెప్తున్నాం.
మన హాస్పిటల్లో పాము కాటుకు ట్రీట్మెంట్ బాగానే ఇస్తున్నారంటున్నారు సార్, నిజమేనా సార్ ఇది?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. మన గవర్నమెంట్ సరిపడా మనకు మందులు ఇస్తా ఉంది. పాము కాటుకు, తేలు కాటుకు, జరులు ఇంకా ఏమైనా జరిగినప్పుడు కూడా దానికి తగ్గట్టుగా జరిగిస్తున్నాము. మనకు కావాల్సిన ఆ స్నేక్ యాంటీ స్నేక్ వీనం అంటే పాము కాటుకు విరుగుడు మందు కూడా మనకు సరిపడా మనకు అవైలబుల్గా ఉంది. మనం ఆల్రెడీ వాడుతున్నాం కూడా, వాడుతున్నాం కాబట్టి చాలా మంది ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని కూడా వెళ్తున్నారు. ఒకవేళ అట్లా ఉంటే నిస్సంకోచంగా భయము బెరుకు లేకుండా క్షేమంగా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ధైర్యంగా ఇంటికి వెళ్ళొచ్చని చెప్తున్నాను.